యెహోవా, పూర్వకాలములో నువ్వు చేసిన భయం పుట్టించే కార్యాలు విని నాకు కూడా భయం పుడుతుంది. భయం పుట్టించే కార్యాలు చేసావు, నీ వార్త విని నేను భయపడుతున్నాను. పూర్వము నువ్వు జరిగించిన ఆ కార్యాలు ఈ సంవత్సరాలలో నూతన పరుచుము. మా సంవత్సరాలలో మాకు తెలియజేయి, మాకు నూతన పరుచు. దయచేసి అందరం ఒకసారి చేతులు పైకి ఎత్తి స్తోత్రం గట్టిగా చెప్పాలి, హల్లెలూయా. చాలా మంది పాస్టర్లు, సేవకులు నూతన సంవత్సరం అనే మాట ఇక్కడ ఉంది కాబట్టి ఆ మాట మీద ప్రసంగాలు చేస్తారు. కానీ దీని పూర్తి అర్థం తెలియదు చాలా మంది. మళ్ళొకసారి చెప్తున్నాను, యెహోవా, పూర్వకాలములో నువ్వు చేసిన ఆ గొప్ప కార్యాల వార్త విని నేను భయపడుతున్నాను. ఆ కార్యాలు మా సంవత్సరాల్లో నూతన పరుచు. ఎందుకు ఈ ప్రార్థన హబక్కూకు భక్తుడు ప్రవక్త చేస్తున్నాడంటే, హబక్కూకు గ్రంథం మొట్టమొదటి అధ్యాయం అంత జాగ్రత్తగా చదివితే ఆయన బాధపడుతున్నాడు, వేదన పడుతున్నాడు, కష్టపడుతున్నాడు. ఏంటయ్యా ఈ శ్రమ మాకు మా ప్రజలకి ఈ బాధలేంటి, ఈ శ్రమలేంటి? క్రూరమైన జనం, మహాక్రూరమైన జనం అన్యాయంగా మా దేశం మీదకి దాడి చేసి ఈ రకంగా నాశనం చేస్తుంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావేంటి అని తన ఆవేదన అంతా ఆయన వ్యక్తపరుస్తున్నట్టుగా హబక్కూకు గ్రంథం మొట్టమొదటి అధ్యాయం 2వ వచనం నుంచి చదువుతున్నాను. యెహోవా
నిన్ను గూర్చిన వార్త విని
కాదమ్మా, హబక్కూకు మొదటి అధ్యాయం 2వ వచనం. యెహోవా, నేను మొరపెట్టినను నువ్వెన్నాళ్ళు ఆలకింపకుందువు? బలాత్కారము జరుగుచున్నదని నేను నీకు మొరపెట్టినను నువ్వు రక్షింపకున్నావు. నన్నెందుకు దోషము చూపించుచున్నావు? బాధ నీ వేళ ఊరకయు చూచుచున్నావు. ఎక్కడ చూచినను నాశనమును బలాత్కారము అగపడుచున్నవి, జగడము కలహము రేగుచున్నవి. 6వ వచనం చూడండి, ఆలకించండి. తమది కాని ఉనికి పట్టులను ఆక్రమించవలనని భూదిగంతముల వరకు సంచరించు ఉద్రేకము గల క్రూరులకు కల్దీలను నేను రేపుతున్నాను. వారు క్రూరమైన భీకర జనముగా ఉన్నారు. వారు ప్రభుత్వమును విధులను తమ ఇచ్చిన వచ్చినట్టు వారి గుర్రములు చిరత పులి కంటే వేగముగా పరిగెత్తును, రాత్రి అందు తిరుగులాడు తోడేళ్ల కంటే.
వేగముగా పరుగులెత్తును. రాత్రి యందు తిరుగులాడు తోడేళ్ల కంటే అవి చురుకైనవి.
కల్దీయులు అది నాతో ఈ మాట చెప్పండి. కల్దీయులు అంటే బబులోనీయులు. నేను బైబిల్ తరగతుల్లో పాస్టర్స్కి, బైబిల్ తరగతుల విద్యార్థులకి వీటి గురించి కూలంకుషంగా చెప్తున్నాను. బబులోను రాజైన నెబుకద్నెజర్ 3 దఫాలుగా యెరూషలేము మీద దాడి చేసి నాశనం చేశాడు. ఎన్నిసార్లుగా చెప్పండి? 3 సార్లు. 600 క్రీస్తుకు పూర్వం 605వ సంవత్సరములో ప్రారంభమైంది దాడి. మొదటిసారి దాడి చేసి దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగో అనే ఈ ప్రవక్తలను, రాజవంశీయులను, అధికారులను, పరాక్రమం గల శూరులను, ముఖ్యమైన వాళ్ళని, విలువైన వాళ్ళని తన దేశానికి చెరగా తీసుకుని పోయాడు. ఆ తర్వాత 11 సంవత్సరాలకి మళ్ళీ దాడి చేశాడు. ఆ తర్వాత 13-14 సంవత్సరాలకి మళ్ళీ దాడి చేసి అప్పుడు పూర్తిగా యెరూషలేము దేవాలయాన్ని సర్వనాశనం చేసేసాడు. మొదటిసారి నెబుకద్నెజర్ యెరూషలేము మీదకి దాడి చేస్తున్న టైంలో హబక్కూకు ఈ గ్రంథాన్ని రాశాడు. సూత్రం చెప్పండి గట్టిగా దేవుడికి. ఈ మాటలు తెలియకుండా, ఈ మాటలు అర్థం చేసుకోకుండా సంవత్సరములు జరుగుతూ ఉండగా నీ కార్యాలు నూతన పరుచు అన్న మాట అర్థం కాదు. కల్దీలు రేగుతున్నారు, వాళ్ళ గుర్రాలు చిరత పులి కంటే వేగంగా పరిగెత్తున్నాయి, రాత్రి వేళ సంచరించు తోడేళ్ల కంటే అవి అలాగ దండెచ్చి పడుతున్నాయి. వేలు లక్షల గుర్రాలు, సైన్యం యెరూషలేము మీద దాడి చేస్తుంది. మేము ఎంత మొర్రపెట్టినా వింటలేదు ఎందుకయ్యా నువ్వు? పూర్వకాలం ఐగుప్తు దేశంలో నుంచి మా ప్రజల్ని, మా పితరులను రప్పించినప్పుడు భయం కలిగించే కార్యాలు చేశావు. ఏ కార్యాలు చెప్పండి? భయం కలిగించే కార్యాలు. ఎర్ర సముద్రం పాయలవటమైనా, యెరికో కోట గోడలు కూలగొట్టమైన స్తుతులతోటి, పగలు మేఘస్తంభములో దేవుడు ప్రత్యక్షమవటమైన, రాత్రి అగ్ని స్తంభములో ప్రత్యక్షమవటమైన, శత్రువులను ఆశ్చర్యకరంగా కూల్చటంలోనైనా తన ప్రజల ముందు నిలబడకుండా ఇన్నిన్ని గొప్ప కార్యాలు చేశావు కదా. పూర్వకాలములో నువ్వు చేసిన ఆ భయంకరమైన వార్తలు విని నేను భయపడుతున్నాను. ఇప్పుడు సంవత్సరాలు జరుగుతూ ఉండగా మా మధ్య ఆ కార్యాలు నూతన పరుచు. హల్లెలూయా. ఏం నూతన పరచాలి? ఈ మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే కొంచెం చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది. చదువుకున్న తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ చేసిన తర్వాత ఎంప్లాయ్మెంట్ కార్డు ఉంటుంది. ఏం చెప్పండి అది? నేను ఇలా డిగ్రీ పూర్తి చేశాను అని ఆ జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళి ఎంప్లాయ్మెంట్ కార్డు తీసుకుంటే, తీసుకున్న ఆ కార్డు 3 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేయాలి. ఏం చేయాలి చెప్పండి? రెన్యువల్ చేయాలి. అంటే మళ్ళీ 3 సంవత్సరాల తర్వాత వెళ్ళి నాకు ఇంకా ఉద్యోగం రాలేదు కాబట్టి ఏదైనా ఉద్యోగం వస్తే నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పటానికి 3 సంవత్సరాల తర్వాత వెళ్ళి ఆ కార్డుని రెన్యువల్ చేయాలి. లేకపోతే ఆ కార్డు వేస్ట్ అవుతుంది. ఇక్కడ హబక్కూకు భక్తుడు, హబక్కూకు ప్రవక్త, దేవా నీ అద్భుతాలను, నీ మహత్కార్యాలను, భయం కలిగించే నీ కార్యాలను మా సంవత్సరాల్లో రెన్యువల్ చేయ్యా అంటున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి. ఏం చేయాలంటే renewal your miracles, wonders, signs. మా సంవత్సరాలలో పూర్వకాలం నువ్వు చేశావే ఐగుప్తీయుల ఎడల, వాగ్దాన దేశాన్ని పంచేటప్పుడు అమోరీలు, హిత్తీలు, హివ్వీలు, యెబూసీలు, గిర్గాషీలు, మోయాబీలు, వీళ్ళందరినీ నీ ప్రజల ఎదుటి నుంచి ఆశ్చర్యకరంగా కూల్చి వాగ్దాన దేశాన్ని నీ ప్రజలకు ఇవ్వటానికి ఆశ్చర్యకార్యాలు చేశావే. ఆ రాజులతో యుద్ధం జరిగేటప్పుడు యెహోషువ ప్రార్థన చేసినప్పుడు సూర్యుణ్ణి చంద్రుణ్ణి కూడా ఆపేశావు కదా. హల్లెలూయా. ఏం చేశాడు దేవుడు యెహోషువ ఎదుట? ఆ రోజు అవసరమైంది. ఆ రోజు యుద్ధం ఆగితే యెహోషువ ఇజ్రాయేల్ నాశనం అయిపోతారు. అందుకే యుద్ధం ఇజ్రాయేల్ జయిస్తున్న వేళ సూర్యుడు ఆగు, చంద్రుడు ఆగు, ఒక నరుడి మనవి విని సూర్యుడు చంద్రుడు ఆగిపోయిన ఆ రోజు వంటి రోజు చరిత్రలో లేదు. హల్లెలూయా. అటువంటి భయంకరమైన కార్యాలు చేసావు కదా. ఇప్పుడు కల్దీలు మా మీదకి వచ్చి పడుతున్నారు. వాళ్ళ సైన్యం, వాళ్ళ గుర్రాలు చిరుతపుల్ల కంటే వేగమైన గుర్రాలు, తోడేళ్ల కంటే పవర్ఫుల్ ఆ గుర్రాలు మా మీదకి వచ్చి పడి ఈ విధంగా నాశనం చేస్తుంటే ఎందుకయ్యా నువ్వు మాకు తోడుగా ఉండలేదు? Renewal your miracles, wonders.
నువ్వు పూర్వకాలములో చేసిన ఆ భయం పుట్టించే కార్యాలు మా సంవత్సరాలలో నూతన పరుచు. స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి. రెన్యువల్ చేయి. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మనందరితోటి మాట్లాడుతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, 2026 సంవత్సరం చాలా మంది పాస్టర్లు, సేవకులు నూతన సంవత్సరానికి ఈ ప్రసంగం చేసి మర్చిపోతారు. అయితే ఈ వాగ్దానం మనం ఒక ప్రసంగం ఆ రోజుకు చేసే ప్రసంగం కాదు, కానీ ఈ సంవత్సరం అంతా, రాబోయే సంవత్సరాలంతా మన ప్రార్థనగా మారిపోవాలి. హల్లెలూయా. ఎవరి ప్రార్థన? హబక్కూకు ప్రార్థన. అందరూ చెప్పండి గట్టిగా, అందరూ చెప్పాలి. హబక్కూకు గొప్ప ప్రవక్త, ఇజ్రాయేలీల పక్షంగా, యూదుల పక్షంగా యెరూషలేములో జరుగుతున్న కల్దీల దాడిని చూసి గుండెలు పగిలేలా ఏడ్చి అంగలారుస్తూ ప్రార్థన చేసిన మోస్ట్ పవర్ఫుల్ ప్రాఫెట్, శక్తివంతుడైన ప్రవక్త. ఐగుప్తు దేశంలో నుంచి నువ్వు తీసుకొచ్చిన నీ ప్రజల ఎదుట వాగ్దాన దేశంలో ప్రవేశపెట్టి దాకా వాళ్ళ ఎడల నువ్వు చేసిన అద్భుతాలు మా సంవత్సరాలలో రెన్యువల్ చేయ్యా. Repeat the days of past. అద్భుతాల సంవత్సరాలు మాకు దయచేయి. స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి. హల్లెలూయా. అద్భుతాల కొరకు ఆశ, మహత్కార్యాల కొరకు ఆశ, సూచక క్రియల కొరకు ఆశ. నేను మొన్న చూపించాను జనవరి 1 రోజున శత్రువులకు సంబంధించిన రాహాబు, యెహోషువ పంపించిన ఇజ్రాయేలీలు వేగులతో అంటుంది, మీ దేవుడు మీ ఎదుట చేసిన ఆ ఆశ్చర్య కార్యాలు వింటుంటే మా గుండెలు కరిగి నీరైపోయాయి. యెహోషువ గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనం. యెహోషువ గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనం. మేము పై వచనం కూడా 10 పెద్దగా.
మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు
మీరు ఐగుప్తు దేశంలో నుంచి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగో ఆరిపో చేసినో, యొర్దాను తీరమునున్న అమోరీల ఇద్దరు రాజులైన సీహోనును ఓగును మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలాగ నిర్మూలము చేసితిరో.
మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఏలాగు ఆరిపోజేసెనో, యొర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనును ఓగును మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఏలాగు నిర్మూలన చేసితిరో ఆ
చెప్పాలి గట్టిగా. ఏం చేయాలి? అద్భుతాలు అందరూ చెప్పాలి, అద్భుతాలు రెన్యువల్ చేయాలి, ఆశ్చర్యకార్యాలు జరిగించాయి. ఇంకొక వచనం చూపించి నేను ముగించేస్తాను. మనం ఏం ప్రార్థన చేయాలంటే, ఇప్పుడు సంఘాలు వేరు, ప్రారంభ సంఘం ఆది సంఘం వేరు. హల్లెలూయా. ఏ సంఘం చెప్పండి? ఆది సంఘం. ఒక అద్భుతమైన మాట. ఆది సంఘం శ్రమలను, పేదరికాన్ని, శ్రమలను, భయంకరమైన కఠినమైన పరిస్థితులను, వేదనాకరమైన పరిస్థితులను కోరుకున్నారు. ఆ వేదనాకరమైన పరిస్థితుల్లోనే సువార్తను వ్యాపింపజేశారు. హల్లెలూయా. కానీ ఇప్పటి అంత్యకాలపు సంఘం ధనము, డబ్బు, ఐశ్వర్యం, సుఖాలు, సుఖభోగాలు, లగ్జరీ లైఫ్. ఎక్కువ మంది క్రైస్తవులు, పాస్టర్లు వీటిని కోరుకుంటున్నారు. సువార్తని ప్రజ్వరిల్లకుండా ఆపేస్తున్నారు. మనకు మోడలు అడుగడుగడుగడుగు ఆ పాస్టర్ చూసావా ఎన్ని లక్షల మంది వాళ్ళు కాదు, ఆది అపోస్తలుల సంఘం మన మాదిరి. హల్లెలూయా. ఎవరు చెప్పండి? ఆది అపోస్తలుల సంఘం మన మాదిరిగా ఉండాలి. బైబిల్ గ్రంథంలో రాయబడ్డ సంఘం మనకు మాదిరిగా ఉండాలి. ఇప్పుడు ఇంకొక మాట చూపించి నేను ముగించేస్తున్నాను. 5:11, అపోస్తలుల కార్యాలు 5వ అధ్యాయం 11వ వచనం.
సంఘమంతటికి
సంఘమంతటికి ఈ సంగతులు వినిన వారందరికీ మిగుల భయం కలిగింది.
ఈ సంగతులు వినిన వారందరికీ మిగులు భయము కలిగెను. ప్రజల మధ్య
ప్రజల మధ్య అనేకమైన సూచక క్రియలు, మహత్కార్యములు అపోస్తలుల చేత చేయబడుచుండెను.
అనేకమైన సూచనలు, మహత్కార్యములు అపోస్తలుల చేత చేయబడుచుండెను. మరియు వారందరూ
మరియు చాలా చాలా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుతున్నానని తెలుగు బైబిల్లో ఉంది. పూర్వకాలం నువ్వు చేసిన ఆశ్చర్య కార్యాలు విని భయపడుతున్నాను, ఆ అద్భుత కార్యాలు మా సంవత్సరాల్లో నూతన పరుచు అంటున్న హబక్కూకు. ఇక్కడ పేతురు చేస్తున్న ఆశ్చర్య కార్యాలు, ఆది సంఘస్థులు చేస్తున్న ఆశ్చర్య కార్యాలు చూసిన వారందరికీ మిగుల భయము కలిగిందంట. అందరూ చెప్పండి, ఏం కలిగిందంటే? చెప్పాలి, చెప్పండి, ఏం కలిగిందంటే? మిగుల భయం. పేతురు మాట్లాడుకున్నానికి, పేతురు మాట్లాడుతుండగానే తప్పు చేసిన అననీయ అలాగే పడిపోయి చచ్చిపోయాడు. పేతురు మాట్లాడుతుండగానే ఆయన భార్య 3 గంటల తర్వాత లోపలికి వచ్చిన సప్పీరా అలాగే.
చూస్తున్న సంఘమంతటికి ఇవంతా పరిశీలిస్తున్న వారు మిగుల భయము కలిగింది. మిగుల భయం అంటే ఎక్కువ భయం కలిగింది. ఆది సంఘములో ప్రజలు భయపడే కార్యాలు జరిగేవి, ఆశ్చర్యాలు, అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక్రియలు. ఇప్పుడు మనం ఏం ప్రార్థన చేయాలంటే, ఆళ్ళ సంఘంలాగా మమ్మల్ని చేయ్యా, ఏళ్ళ సంఘంలాగా మమ్మల్ని చేయ్యా అని ప్రార్థన చేయకూడదు. అవన్నీ డూప్లికేట్ సంఘాలు. ఆది సంఘంలాగా మమ్మల్ని చెయ్యయ్యా. స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి. ఏ సంఘం? ఆది సంఘములో అపోస్తులు చేసిన ఆశ్చర్య కార్యాలకి ప్రజలకి భయం కలిగింది. ఆది సంఘములో నువ్వు చేసిన ఆశ్చర్య కార్యాలు మా ఈ సంవత్సరాలలో, ఈ 2006 సంవత్సరం, 2026 సంవత్సరంలో రెన్యువల్ చేయ్యా. హల్లెలూయా. నూతన పరుచు. కుటుంబాల్లో అద్భుతాలు జరగాలి, వ్యక్తిగతంగా అద్భుతాలు జరగాలి, కుటుంబ పరంగా అద్భుతాలు జరగాలి, సంఘపరంగా అద్భుతాలు జరగాలి, ఆర్థిక సంబంధమైన అద్భుతాలు, ఆరోగ్యానికి సంబంధించిన అద్భుతాలు, పూర్తిగా తాగుబోతు భర్త మారటం, లేదా చుట్టా బీడి సిగరెట్లు పాన్పరాగులు ఇష్టానుసారమైన జీవితంలో జీవించే కొడుకులు కూతుళ్ళు మారటం, 24 గంటలు సెల్ పట్టుకొని ఊరేగే యవ్వనస్తులు మారిపోవటం, పూర్తిగా మారు మనసు పాపక్షణాలు. మారకపోతే చచ్చి నరకానికి వెళ్తామన్న భయం రావాలి. భయం రావాలి. భయం లేదు జనాలకి, భక్తి ఉంది కానీ ఏమి లేదు చెప్పండి? భయం లేదు, భక్తి ఉంది. ఆదివారం పొద్దున్నే ప్రార్థనకు రావటం భక్తి, మధ్యాహ్నం మ్యాట్నీకి పోవటం భయం లేకపోవటం. మ్యాట్నీకి పోవాల్సిన పని లేదు, ఇంట్లో టీవీ ముందు కూర్చొని సినిమా చూస్తా కూర్చుంటే సరిపోద్ది. ఏం లేదు, భక్తి ఉంది, భక్తి ఉంది, ఏం లేదు, భయం లేదు. నాకు ఒక ఆయన చెప్తున్నాడు, మా తమ్ముడు ఒక ఆయన ప్రార్థనకి వెళ్తున్నాడు, బాగా తాగేవాడు, ఇప్పుడు తాగట్లేదు కానీ బీడీలు మాత్రం మారలేదు, తాగుడు మారాడు. ఏం మారలేదంటే? ఏం మారలేదంటే? ఎందుకు మారలేదంటే అది కాదులే, అది తర్వాత అంటున్నాడు. దేవుడి వాక్యం మీద సెలవిస్తుందంటే దేవుడి భయం రావాలి పూర్తిగా. భక్తితోటి చర్చిలకు వెళ్తారు, భక్తితోటి ప్రార్థన చేస్తారు. చిన్న చిన్న అరాకొర అయినా క్రిస్మస్ పండుగ చేయటం, ఆదివారం ప్రార్థనకు వెళ్ళటం భక్తి, ఇష్టానుసారంగా జీవించటం భయం లేదు జనాలకి. ఏదో చెప్పండి, భయం పుట్టించే కార్యాలు జరగాలి. దేవుడు వణకాల ఒక్కొక్కడు.
గడ్డ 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 వణుకుతూ దేవుడి సన్నిధికి రావాలి. అలా మన ప్రార్థనలో మారాలి. చేతులు పైకెత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా. హబక్కూకు ప్రార్థన ఇది. అందరూ చెప్పండి నాతో ఈ మాట. ఎవరి ప్రార్థన చెప్పాలి గట్టిగా? హబక్కూకు ప్రార్థన. భయం పుట్టించే నీ కార్యాలు నువ్వు చేసావు కదా మా పితరుల ఎడలా పూర్వకాలములో, ఈ మా సంవత్సరాల్లో renew your miracles, wonders, signs. ఆది సంఘం బలమైన ప్రార్థనతో నింపబడ్డారు. కఠినమైన ఉపవాస ప్రార్థనలు చేశారు. శరీరాలు నలగొట్టుకున్నారు. పేదరికాన్ని ప్రేమించారు. ఇప్పుడు బోధంతా కూడా ప్రాస్పారిటీ బోధ. అంటే మాకివ్వు, దేవుడు మీకు ఇస్తాడు. ఆశీర్వాదం, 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 ఆశీర్వాదం. ప్రార్థన గురించి బోధించరు. బోధించిన అరాకొరే. విశ్వాసంతో ప్రార్థన చేయించరు, ఉపవాసం ఉంచరు, కన్నీటి ప్రార్థన చేయించరు, వాక్యం చదివేలా చేయరు. ఈ పెద్ద పెద్ద పాస్టర్లకి భయం, జనం వాక్యం చదివితే వాళ్ళ సంఘాలు నిలబడవు. వాళ్ళకి భయం. ఎందుకంటే జనం వాక్యం చదివితే వాళ్ళ బండారం బయటపడిపోతుంది. అందుకే వాళ్ళ బోధ ఏ పాటికి డబ్బుల మీద ఉంటుంది, వాళ్ళ బోధ ఏ పాటికి సుఖభోగాల మీద ఉంటుంది. శుభం చెప్పండి గట్టిగా దేవుడికి. విశ్వాసుల ప్రార్థన ఎలా ఉండాలంటే హబక్కూకు ప్రార్థన. చెప్పండి గట్టిగా నాతో ఈ మాట చెప్పాలి గట్టిగా. ఏంటి ఆ ప్రార్థన? పూర్వకాలం నువ్వు జరిగించిన భయం పుట్టించే కార్యాలు మా సంవత్సరాల్లో నూతన పరిచయ్య, మళ్ళీ నూతనంగా స్టార్ట్ చేయ అద్భుతాలు, నూతనంగా ప్రారంభించయ్య మహత్ కార్యాలు, నూతనంగా ప్రారంభించయ్య సూచక్రియలు మా సంవత్సరాల్లో మా ఎడల. ఈ బోధ వినాలి. ఆ టైప్ ఆఫ్ ప్రార్థన చేయాలి. ఆ టైప్ ఆఫ్ వేదన దేవుడి సన్నిధికి చేరాలి. అద్భుతాలు చేసే దేవుడు, మహత్కార్యాలు చేసే దేవుడు, సూచకార్యాలు చేసే దేవుడు భూమి మీద తన బిడ్డల ద్వారా బలమైన కార్యాలు చేయాలని కోరుకుంటున్నాడు. కానీ ప్రార్థనలు మాత్రం డబ్బులు ఇయ్యయ్యా, అది అయ్యా, ఇది అయ్యా, ఈ లో స్టాండర్డ్ ప్రార్థనలు మాత్రమే ఉంటున్నాయి. అది దేవుడు బాధపడేది. మోషేలాగా, యెహోషువలాగా, సంసోను, బారాకు, గిద్యోను ఈ భయం పుట్టించే కార్యాలు దేవుడి కొరకు చేసిన వాళ్ళు త్యాగభరితంగా తమ శరీరాలు నలగొట్టుకొని కఠినమైన ప్రార్థనలు చేసి, కఠినమైన ఉపవాసాలు చేసి దేవుడికి అత్యంత సమీపంగా ఉండి ఆశ్చర్య కార్యాలు చేశారు.
అటువంటి సేవకులు లేవాలి, అటువంటి మనుషులుగా, అటువంటి విశ్వాసులుగా మనుషుల్ని మార్చాలి. 2026 సంవత్సరం నుంచి ఆశ్చర్యకరమైన అద్భుతమైన స్వస్థతలు, ఆశ్చర్యకరమైన కార్యాలు, సూచక కార్యాలు, మనుషులు భయపడే కార్యాలు దేవుడు మన సంఘము ఎడల నెరవేర్చును గాక. ఆమేన్ గట్టిగా. ఈ ప్రార్థన అనుదినం చేయండి, వేదంతో చేయండి, భారంతో ప్రార్థన చేయండి. ఆశ్చర్య కార్యాలు దేవుడు మన మధ్య చేయబోతున్నాడు. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన చేస్తున్నాం. అందరూ మోకరించండి. అందరు రెండు చేతులు ఆకాశం పెట్టండి. అందరూ ప్రార్థన.